నమస్తే, welcome to story board. దేశంలో మూడో విడత ఎన్డీఏ సర్కార్ ఖాయమైపోయింది. Modi 3.0 పాలన ఎలా ఉండబోతోందా అనే ఆసక్తి వ్యక్తమవుతోంది. ఎన్నికల ముందే 100 రోజుల యాక్షన్ ప్లాన్ వేసుకున్న Modi ఆ ప్లాన్లో మార్పులు చేస్తారా లేదా అనేది చూడాలి. ఇప్పటివరకు సొంత మెజార్టీతో కేంద్రంలో ప్రభుత్వం నడిపిన Modi తొలిసారి సంకీర్ణ సర్కారుకు సారథ్యం వహించాల్సి వచ్చింది. మరి సంస్కరణలు, హిందుత్వ ఎజెండాలో దూకుడుకు సంకీర్ణ రాగం సమ్మతిస్తుందా లేదా అనేది ఇంట్రెస్టింగ్ పాయింట్. ఎన్డీఏ 400 పార్ నినాదం నిజం కాలేదు. బీజేపీకి సింగిల్గా మెజార్టీ రాలేదు. కానీ మిత్రులతో కలిసి ప్రభుత్వ ఏర్పాటుకు ఢోకాలేనట్టే. మరి సంకీర్ణ సర్కారులో Modi పాలన ఎలా ఉంటుంది అనేది ఆసక్తి రేపుతున్న అంశం. గత 10 ఏళ్ల పాలన మాదిరిగా ఇకపైన వ్యవహరిస్తామంటే కుదురుతుందా లేదా అనేది చూడాలి.
మన కాళ్లపై మనం నిలబడ్డం వేరు, ఒకరిపై ఆధారపడి ఉండడం వేరు. ప్రభుత్వంలో సొంతంగా మెజారిటీ ఉంటే ఏదైనా చేసే అవకాశం ఉంటుంది. అనుకున్న పని చేయడానికి పెద్దగా అడ్డంకులుండవు. కానీ సంకీర్ణ సర్కార్లో అలా కుదరదు. కేవలం సొంత అభిప్రాయం సరిపోదు. మిత్రపక్షాలతో కలిసి ఏక అభిప్రాయానికి రావాలి. లేకపోతే అనుకోని అవాంతరాలు రావచ్చు. ఇప్పుడు Modi 3.0కు అలాంటి ఇబ్బందులు ఉంటాయా లేదా అనే ఆసక్తి రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతోంది. గత 10 ఏళ్లుగా Modi ప్రధానిగా ఉన్నా బీజేపీకి సొంతంగా మెజారిటీ ఉంది. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా ఎవరూ ఆపేవారు లేరు. పైగా బీజేపీ బలాన్ని చూసి మిత్రులు కూడా మౌనంగా Modi నిర్ణయాన్ని ఆమోదించారు. కానీ ఇకపై సీన్ అలాగే ఉంటుందా, మారుతుందా అనేది చూడాలి. ఇప్పటి వరకు కేంద్రంలో Modi మాటే శాసనంగా నడిచింది.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
ఇకపైన అలాగే ఉంటుందా అంటే 100% అవునని చెప్పలేం. అలాగని అస్సలు కాదని చెప్పలేం. Modiకి వ్యక్తిగతంగా సంకీర్ణ సర్కార్ను నిభాయించిన అనుభవం లేదు. ప్రధానిగానే కాదు, గుజరాత్ సీఎంగాను ఆయన సొంత మెజారిటీ ఉన్న ప్రభుత్వాలే నడిపారు. ఎక్కడా మిత్రులతో చర్చలు జరిపి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం Modiకి రాలేదు. కానీ ఎన్డీఏ మూడో విడతలో మాత్రం కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మిత్రులతో సంప్రదించాల్సిన అవసరం రావచ్చనే అంచనాలున్నాయి. కానీ మిత్రులకు పెద్దగా ఆప్షన్లు లేకపోవడం Modiకి కలిసొస్తుందనే వాదన కూడా ఉంది.
ఎవరైతే కోalition పార్ట్నర్స్ ఉన్నారో టీడీపీ, జేడీయూ, నితీష్ కుమార్ అందరూ వాళ్ళ అలయన్స్ పార్ట్నర్స్గా ఎలక్షన్ గెలిచారు. ఇప్పుడు నితీష్ కుమార్, Chandrababu నాయుడు గారు వాళ్ళు సొంతంగా ఎలక్షన్ గెలిచి వచ్చి ఎలక్షన్ తర్వాత మేము సపోర్ట్ చేస్తామని బేరమాడే పరిస్థితి లేదు. అందువల్ల చాలా సౌకర్యంగా జరుగుతుంది.
ఇప్పుడు ఎన్డీఏ ఏర్పాటు చేసేది సంకీర్ణ సర్కారే అయినా వాజ్పేయి నాటి సంకీర్ణానికి దీనికి తేడా ఉందనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. మరీ వాజ్పేయి స్థాయిలో మిత్రుల మీద ఆధారపడనక్కర్లేదు. అలాగని గత 10 ఏళ్ల మాదిరిగా పూర్తి స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడం కుదరదు. మధ్య మార్గంలో పోవాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇప్పటి వరకు మనసులో ఆలోచన రాగానే వేగంగా అమలు చేయడానికి అలవాటు పడ్డ మోడీ సంకీర్ణ సర్కార్లో దూకుడైన నిర్ణయాల అమలుకు కొత్త కసరత్తు చేయాల్సి రావచ్చు. వాజ్పేయి హయాంలో ఎన్డీఏ సమావేశాల్లో కీలక నిర్ణయాలపై మొదట చర్చించేవారు, తర్వాతే కేబినెట్లో పెట్టేవారు. యూపీఏ హయాంలో కూడా కీలక నిర్ణయాల విషయంలో మిత్రులను సంప్రదించారు. గత 10 ఏళ్లుగా మోడీకి సొంత మెజారిటీ ఉండడంతో ఏ నిర్ణయానికైనా మిత్రులతో ఖచ్చితంగా సంప్రదించాల్సిన అవసరం రాలేదు. అయినా సరే కొన్ని నిర్ణయాలను ముందస్తుగా మిత్రులతో పంచుకున్న దాఖలాలున్నాయి. కానీ అలా ప్రస్తావించడానికి ఇప్పుడు చర్చించడానికి ఖచ్చితంగా తేడా ఉంటుంది. కేవలం చర్చలే కాదు, ఏకాభిప్రాయం సాధించాల్సి ఉంటుంది. ఎక్కడ తేడా వచ్చినా మీ కూటమిలోనూ ఏకాభిప్రాయం లేదని ప్రతిపక్షాలు విమర్శించే ప్రమాదముంది. మరి ఈ కొత్త పాత్రలో మోడీ ఎంత త్వరగా ఇమిడిపోతారు అనేది తేలాలి. ప్రస్తుతం ఎన్డీఏ మిత్రులకు ఆప్షన్లు లేకపోవడం కూడా మోడీకి కలిసొస్తుందనే వాదనుంది. మిత్రులు అభ్యంతరాలు చెప్పగలరే కానీ మరీ కాదని మొండికేసే పరిస్థితి ఉండకపోవచ్చని అంచనా. కానీ పరిస్థితులు మారినప్పుడు ఎప్పుడేం జరుగుతుందో చెప్పడం కష్టం. మిత్రపక్షాలు ఎప్పుడెలా వ్యవహరిస్తాయో చూసుకోవాల్సిన అవసరమైతే మోడీకుంది. ఇకపై తరచుగా ఎన్డీఏ సమావేశాలు కూడా పెట్టాల్సి రావచ్చు. మరి ఈ సమావేశాల నిర్వహణకు ఎలాంటి కసరత్తు చేస్తారు, దీనికోసం ఎవరికి బాధ్యతలిస్తారు అనేది కూడా ఆసక్తికరమే. గతంలో మాదిరిగా కూటమికి కన్వీనర్ ఉంటారా, లేకపోతే బీజేపీ నుంచి ఎవరైనా మిత్రుల్ని కోఆర్డినేట్ చేసుకుంటారా అనేది కూడా చూడాల్సింది. 2014లో బీజేపీకి సొంత మెజారిటీ ఉన్నా సంకీర్ణ ధర్మాన్ని పాటించి ఎన్డీఏ సర్కార్ ఏర్పాటు చేసింది. 2019లో 300కు పైగా సీట్లు గెలిచినా కూడా మిత్రుల్ని కాదనకుండా సంకీర్ణ సర్కారే ఏర్పడింది. ఇప్పుడు అనివార్యంగా కూటమి ప్రభుత్వమే ఉంటుంది. గత 10 ఏళ్లలో సొంత మెజారిటీ ఉన్నా మిత్రుల్ని చిన్నచూపు చూడలేదనే పాయింట్ను కూడా బీజేపీ మిత్రుల దగ్గర ప్రస్తావించొచ్చు. అదే సమయంలో మిత్రపక్షాలు కూడా ఈ గుడ్ will ను మనసులో ఉంచుకుంటాయనే వాదనుంది. గత 10 ఏళ్లలో మోడీకి సొంత మెజారిటీ ఉన్నా పార్లమెంట్లో ఏకాభిప్రాయ సాధన కోసం ప్రయత్నించారు. ఆర్టికల్ 370 రద్దు సమయంలోనూ మహిళా బిల్లు విషయంలోనూ ప్రతిపక్షాలు కూడా ఏకీభవించాలని కోరుకున్నారు. రాజ్యసభలో అయితే బలం లేకపోయినా కీలక బిల్లులు ఆమోదించుకునేటప్పుడు వ్యూహ చతురత ప్రదర్శించారు. దానితో పోలిస్తే ప్రస్తుత కూటమిని డీల్ చేయడం పెద్ద కష్టం కాదనే అంచనాలు కూడా ఉన్నాయి. కీలక నిర్ణయాలకు దేశ ప్రయోజనాలను లింక్ చేయడం మోడీకి అలవాటు. మొదట ఆ విషయాల్ని జనంలోకి తీసుకువెళ్లి అక్కడి నుంచి విస్తృత మద్దతు వచ్చేలా చూసుకుంటారు. ఒక్కసారి క్షేత్రస్థాయిలో పాజిటివిటీ క్రియేట్ అయ్యాక సహజంగా రాజకీయ పార్టీలు కాదనడానికి సాహసించవు. మహిళా బిల్లు విషయంలో మోడీ ఇదే సూత్రం అనుసరించారు. గతంలో బిల్లు ప్రతులు చించిన పార్టీలు కూడా ఇప్పుడు సైలెంట్ గా మద్దతిచ్చాయి. మద్దతివ్వని ఒకటి అరా పార్టీలు కూడా మీడియాకు ముఖం చాటేశాయి. ఇప్పుడు కూడా కీలక నిర్ణయాలకు ఇదే సూత్రం పాటిస్తే సంకీర్ణ సర్కారైనా ఇబ్బంది ఉండదనే వాదనుంది. ఈసారి రాజ్యసభలో కూడా మెరుగైన వ్యూహరచన చేయొచ్చని భావిస్తున్నారు. ఎన్డీఏ మిత్రపక్షాలు మోడీకి కొత్త కాదు. అదే సమయంలో మిత్రపక్షాలకు మోడీ పాలన కొత్త కాదు. ఆయన లక్ష్యాలేమిటో కూడా దాదాపు మిత్రపక్షాలన్నింటికీ అవగాహన ఉంది. అలాంటప్పుడు భిన్నాభిప్రాయాలొచ్చే అవకాశమే లేదని చెప్తున్నారు. ఎక్కడైనా సవరణలు, వివరణలు అవసరమైతే సర్దుకోవడం పెద్ద కష్టం కాదనేది విశ్లేషకుల అంచనా. ఇక్కడ ప్రతిపక్షం బలం పెరిగిందే కానీ మోడీని భయపెట్టే స్థాయిలో కాదనేది వాస్తవం. ఎన్డీఏ మిత్రులు కూడా మరీ బెట్టు చేసి ఇప్పటికిప్పుడు చేయగలిగేది ఏమీ లేదు. గతంలో మాదిరిగా ఏకపక్ష నిర్ణయాలు కాకుండా మిత్రులతో సంప్రదింపుల తర్వాత నిర్ణయాలు ఉంటాయనే మార్పు తప్ప మోడీ పాలనలో అంతకు మించిన తేడా ఉండదని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. తొలిసారి సంకీర్ణ సర్కార్ ఏర్పాటు చేస్తున్న మోడీ చేసే కొత్త కసరత్తు ఎలా ఉంటుందనే ఆసక్తి అందరిలోనూ ఉంది. మిత్రులకు ముందే అజెండా ఇచ్చి ప్రిపేర్ చేస్తారా, లేదంటే ఎప్పటికప్పుడు అంశాల వారీగా సంప్రదిస్తారా అనేది చూడాలి. ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడమే కాదు, మిత్రులను నిభాయించడమూ తెలుసని మోడీ నిరూపిస్తారా లేదా అనేది తేలాల్సిన విషయం. గత 10 ఏళ్లలో కూడా మోడీ కీలక విషయాలపై కేబినెట్లో విస్తృత సంప్రదింపులు జరిపారని బీజేపీ చెప్తోంది. ఇప్పుడు అవే సంప్రదింపులు మిత్రులతో కూడా చేయడానికి ఇబ్బంది ఏముంటుందని ప్రశ్నిస్తోంది. మిత్రపక్షాలు కూడా సర్కార్ అజెండా అమలు విషయంలో బలమైన ప్రధానైతే ఒకలా, బలహీన ప్రధానైతే మరోలా వ్యవహరించే అవకాశం ఉంది. మోడీ బలమైన ప్రధాని కాబట్టి పెద్ద ఇష్యూస్ ఉండవని బీజేపీ నమ్ముతోంది.
ఎన్నికల ముందే మోడీ 100 రోజుల యాక్షన్ ప్లాన్ రూపొందించుకున్నారు. కానీ అప్పుడు ఊహించిన ఫలితాలు వేరు, ఇప్పుడు వచ్చిన ఫలితాలు వేరు. మరి ఫలితాల్లో మార్పుకు అనుగుణంగా 100 రోజుల యాక్షన్ ప్లాన్ కూడా మారుతుందా లేదా అనేది తేలాలి.
ఎన్నికల సమయంలోనే గెలిస్తే ఏం చేయాలో ఆలోచించి పెట్టుకోవడం మోడీకి అలవాటు. గుజరాత్ సీఎంగా ఉన్నప్పటి నుంచి ఆయన అదే పనిచేస్తున్నారు. 2019లో కూడా 100 రోజుల యాక్షన్ ప్లాన్ ఎన్నికల ముందే డిసైడ్ అయింది. ఆ ప్లాన్ ప్రకారమే అధికారంలోకి రాగానే ఆర్టికల్ 370 రద్దయింది. ఈసారి కూడా గెలిస్తే ఏం చేయాలో ఆ యాక్షన్ ప్లాన్ ముందే రెడీ అయింది. మోడీ 3.0 100 రోజుల యాక్షన్ ప్లాన్లో ఏమున్నాయనే విషయంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. యూనిఫామ్ సివిల్ కోడ్, ఒకే దేశం ఒకే ఎన్నిక వంటి కీలక విషయాలు 100 రోజుల యాక్షన్ ప్లాన్లో ఉన్నాయనే అభిప్రాయాలున్నాయి. ఈ రెండు అంశాలపైన ఇప్పటికే విస్తృతంగా చర్చ జరిగింది కాబట్టి ఇక బిల్లు పెట్టడమే తరువాయి అంటున్నారు. ఇంతవరకు కూటమి పక్షాలకు అభ్యంతరాలు ఉండకపోవచ్చంటున్నారు. యూసీసీ బిల్లుకు పెద్దగా మార్పులుండకపోవచ్చని, ఒకే దేశం ఒకే ఎన్నిక విషయంలో మాత్రం అవసరమైతే కొన్ని వివరణలు, సవరణలు ఉండొచ్చనే వాదన కూడా వినిపిస్తోంది. యూసీసీకి కూడా అవసరమైతే సవరణలు చేయడానికి బీజేపీ రెడీగానే ఉంది. దీంతో వీటికి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు లేవని అంటున్నారు.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
ఇప్పుడు బీజేపీకి ఆల్రెడీ ఆర్టికల్ 370 అయిపోయింది, రామ్ మందిర్ అయిపోయింది. అందువల్ల యూనిఫామ్ సివిల్ కోడ్ను ఎజెండా మీకు అమిత్ షా ఎన్నికల చివరిలో కూడా ఆ మాట అన్నాడు.
ఇక పీఓకే స్వాధీనం అనే లక్ష్యమున్నా అది 100 రోజుల యాక్షన్ ప్లాన్లో ఉండకపోవచ్చు. పైగా పీఓకే స్వాధీనం చేసుకుంటామంటే దేశంలో ఏ పార్టీ కూడా వ్యతిరేకించే పరిస్థితి ఉండదు. అయితే పీఓకే స్వాధీనం ఎన్నికల వేడిలో వచ్చిన అంశమా, నిజంగా మూడో విడతలో ఏవైనా ఆ దిశగా అడుగులు పడతాయా అనేది చూడాల్సింది. మూడో విడత పాలన 1000 ఏళ్లు గుర్తుండేలా ఉంటుందన్న మోడీ మాటలు పీఓకే లక్ష్యాన్ని బలపరిచేలా ఉన్నాయనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. 100 రోజుల యాక్షన్ ప్లాన్కు ఖచ్చితంగా భిన్నమైన కసరత్తు అవసరం కావచ్చు. గతంలో మాదిరిగా దూకుడుగా పోవడం కుదరకపోవచ్చనే విశ్లేషణలున్నాయి. మోడీకి ఇప్పటిదాకా సంకీర్ణ సర్కార్కు సారథ్యం వహించాల్సిన అవసరం రాలేదు. అంత మాత్రాన ఆయన కూటమిని ఎలా నిభాయిస్తారనే ప్రశ్నలు అక్కర్లేదంటున్నారు. నిర్ణయాత్మక ప్రధానిగా పేరు తెచ్చుకున్న మోడీ సంకీర్ణ సర్కార్ను కూడా సమర్థంగా నిభాయించొచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. 100 రోజుల యాక్షన్ ప్లాన్ అమలు విషయంలోనే మోడీ 3.0 పాలన ఎలా ఉండబోతోందో తెలిసిపోతోందనే వాదన వినిపిస్తోంది. 100 రోజుల యాక్షన్ ప్లాన్లో అంశాలు కార్యరూపం తీసుకునే విషయమే మోడీ లక్ష్యాల సాధన సంకీర్ణ సర్కార్లో ఎలా ఉంటుందో చెప్పేస్తోంది. ప్రస్తుతం దేశ ఆర్థిక వ్యవస్థ డ్రీమ్ రన్లో ఉంది అనేది మోడీ చెప్తున్న మాట. ఆ పరుగును డిస్టర్బ్ చేయకుండా ఉంటే ఖచ్చితంగా భారత్ మరికొన్నాళ్లు ప్రపంచానికి గ్రోత్ ఇంజిన్గా ఉంటుందని ఆయన భావిస్తున్నారు. మిత్రపక్షాలు కూడా ఈ లక్ష్య సాధనకు సహకరించాలని కోరే అవకాశం ఉంది. కొందరు మిత్రులు తమ రాష్ట్రాలకు ఎక్కువ నిధులు అడిగితే ఆ సమయంలో ఆర్థిక లక్ష్యాల గురించి ప్రస్తావనకు రావచ్చని అంటున్నారు. చిప్ల తయారీ, సౌర విద్యుత్ విషయంలో కూడా మోడీకి కొన్ని లక్ష్యాలున్నాయి. ఇప్పటికే ఆ దిశగా కార్యాచరణ మొదలైంది. ఇలాంటి అంశాల విషయంలో మార్పులు చేర్పులకు అవకాశం ఉండదనే వాదనుంది. మిత్రులు కూడా ఇప్పటికే అమలవుతున్న వాటిపై భిన్న అభిప్రాయంతో ఉండకపోవచ్చనే విశ్లేషణలున్నాయి. మోడీ ఇప్పటికే పట్టాలెక్కించిన మరో కీలక అంశం మౌలిక వసతుల విస్తృతి. రైల్వేస్, ఎయిర్వేస్, హైవేస్, సైబర్వేస్ పేరుతో 1,00,000 కోట్ల రూపాయల ప్యాకేజ్ ప్రకటించి మరీ మౌలిక వసతుల కల్పన మిషన్ మోడ్ చేయాలనేది సంకల్పం. బడ్జెట్లో కూడా ప్రకటించిన ఈ స్కీమ్ ఇప్పటికే రన్నింగ్లో ఉంది. ఈ స్కీమ్ కింద తమ రాష్ట్రాలకు ఎక్కువ నిధులు రావాలని మిత్రులు కోరుకోవచ్చు. ఈ విషయంలో మోడీకి పెద్దగా అభ్యంతరాలు ఉండకపోవచ్చు. అంతర్జాతీయ వ్యవహారాల విషయంలోనూ ఇప్పటికే అజెండా సెట్ అయింది. దీనికి మిత్రుల ఆమోదం దొరకచ్చు. ఇకపై కొత్తగా నిర్ణయం తీసుకునే విదేశీ వ్యవహారాలపై మాత్రం మిత్రపక్షాలతో సంప్రదింపుల తర్వాతే నిర్ణయాలుండొచ్చు. కొన్ని అంశాల విషయంలో మిత్రులు ఇచ్చే సలహాలు, సూచనలు కూడా స్వీకరించే అవకాశం ఉంది. మావోయిస్టులు, ఉగ్రవాదుల ఏరివేత విషయంలో మిత్రపక్షాలు పూర్తి మద్దతిచ్చే అవకాశం ఉంది. కీలక నిర్ణయాలు ఆచితూచి తీసుకునే అవకాశం ఉంది. పైగా సంకీర్ణ సర్కార్లో సంప్రదింపులు జరిపిన తరువాత తీసుకునే నిర్ణయాలు పార్లమెంట్లో కూడా వేగంగా ఆమోదం పొందొచ్చనే లెక్కలో బీజేపీ ఉంది. గతంలో మాదిరిగా మోడీవి ఏకపక్ష నిర్ణయాలని విపక్షాలకు విమర్శించే అవకాశం ఉండదనేది కాషాయ పార్టీ లాజిక్. ఎస్సీ వర్గీకరణ, బీసీ కులగణన, రైతు చట్టాలు, యూపీఎస్సీ లాంటి అంశాలు మోడీ మూడో విడత పాలనలో నిర్ణయం తీసుకోవాల్సినవిగా ఉన్నాయి. గతంలో రైతు చట్టాలు ప్రవేశపెట్టి వెనక్కు తీసుకున్న తరుణంలో ఈసారి వ్యవసాయం సంస్కరణల విషయంలో ఏం చేస్తారు అనేది చూడాల్సింది. బీసీ కులగణనపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఎస్సీ వర్గీకరణకు కార్యాచరణ ఎలా ఉంటుంది అనేది ఆసక్తికరం. యూపీఎస్సీ ప్రక్షాళన ఇప్పటికే జరిగినా దాని రూపుమార్చాలనే నిర్ణయం తీసుకోవచ్చనే వాదనుంది. సంకీర్ణ సర్కార్ ఏర్పడుతున్న తరుణంలో మిత్రులు కూడా కొన్ని కొత్త లక్ష్యాలు నిర్దేశించొచ్చా అనే చర్చ జరుగుతోంది. మూడో విడత పాలనలో మోడీకి వ్యక్తిగత లక్ష్యాలు, పార్టీ లక్ష్యాలు ఉన్నాయి. వీటితో పాటు దేశీయ లక్ష్యాలు, అంతర్జాతీయ లక్ష్యాలు కొత్తగా మిత్రుల అభిప్రాయాల మేరకు ఏవైనా యాడ్ అయితే కావచ్చు. భారత్ను ప్రపంచ శక్తిగా తీర్చిదిద్దే పని మొదలైందన్న మోడీ ఆ దిశగా ఎలా ముందుకు వెళ్తారు అనేది కూడా చూడాల్సింది. విదేశాంగ విధానం ఇప్పుడు ఉన్నట్టుగానే ఉంటుంది అనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ఈ విషయంలో మిత్రులు పెద్దగా అడ్డు చెప్పకపోవచ్చనే అభిప్రాయాలున్నాయి. రాష్ట్రాలతో వ్యవహరించే విషయంలో వైఖరి కొద్దిగా మార్చుకోవాల్సి రావచ్చు. ఫెడరల్ లక్ష్యాలకు కాస్త సమయం పట్టొచ్చని అంటున్నారు. గతంలో మాదిరిగా రాష్ట్ర ప్రభుత్వాలను తొందర పెట్టడం కుదురుతుందా లేదా అనేది చూడాల్సింది. బలమైన దేశం బలమైన ప్రధాని అంటున్న బీజేపీ ఆ దిశగా మిత్రుల్ని కన్విన్స్ చేస్తుందా లేదా అనేది తేలాలి. ఎన్డీఏ మిత్రపక్షాల్లో అనుభవం ఉన్న నేతలు, కొత్తవారు అందరూ ఉన్నారు. ఎవరి విజన్ ఎలా ఉంటుంది అనేది తేలాలంటే ఎన్డీఏ సర్కార్ కార్యాచరణే కీలకం కానుంది. మొత్తం మీద సంకీర్ణ సర్కార్ నడపడానికి మోడీ కొత్త కసరత్తు చేయాల్సి ఉంటుంది. కానీ అది వాజ్పేయి నాటి కసరత్తు కాదు, మరింత భిన్నంగా ఉంటుందనేది ఇప్పటికీ రాజకీయ వర్గాల అంచనా.
గత 10 ఏళ్లలో ఒకవైపు హిందుత్వ ఎజెండాను, మరొకవైపు సంస్కరణల్ని మోడీ దూకుడుగా అమలు చేశారు. బీజేపీకి పూర్తి మెజారిటీ ఉండటం బాగా కలిసొచ్చింది. కానీ ఇప్పుడు ప్రభుత్వ ఏర్పాటుకు మిత్రులపై ఆధారపడ్డ స్థితిలో గత 10 ఏళ్ల దూకుడు కొనసాగడం సాధ్యమేనా అనేది అందరి మెదళ్లని తొలుస్తున్న ప్రశ్న.
మోడీ గత 10 ఏళ్లలో ఓవైపు హిందుత్వ అజెండాను, మరోవైపు సంస్కరణలను దూకుడుగా అమలు చేశారు. పెట్టుబడుల ఉపసంహరణ విషయంలో గత 10 ఏళ్ల దూకుడు ఇప్పుడు సంకీర్ణ సర్కార్లో కాస్త తగ్గొచ్చని అంచనా. కానీ వృద్ధి రేటు సాధన కోసం ఎలాంటి ప్రత్యామ్నాయాలు కనుగొంటారనేది చూడాల్సింది. 5 లక్షల కోట్ల ఆర్థిక వ్యవస్థ, మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ లాంటి లక్ష్యాలు పెట్టుకున్న మోడీ ఆ దిశగా మిత్రుల్ని ఎలా సన్నద్ధం చేస్తారు అనేది ఆసక్తికరం. రక్షణ రంగంలో కీలక సంస్కరణ అగ్నివీర్ విషయం ఏమవుతుంది అనేది చూడాలి. అగ్నివీర్పై భిన్నాభిప్రాయాలున్న తరుణంలో మిత్రులు ఇందులో ఏవైనా మార్పులు సూచిస్తారా అనేది తేలాలి. ఒకవేళ మార్పులు అవసరమైతే మోడీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది చూడాల్సింది. 10 ఏళ్ల మోడీ పాలన చూశాక కొందరు నేతలు ఆయన సంకీర్ణ సర్కార్ను ఎలా నడుపుతారో చూడాలని సరదా పడుతున్నారు. కానీ మోడీ వారి సరదా తీర్చేస్తారని బీజేపీ ధీమాగా చెప్తోంది. గత 10 ఏళ్లలో సంస్కరణల విషయంలో దూకుడుగా ఉన్న మోడీపై ఇకపై ఆ దూకుడు కొనసాగించగలరా అనేది ఆసక్తికరమైన ప్రశ్న. సంక్షేమ పథకాల విషయంలో ఇప్పటి అభిప్రాయమే కొనసాగడం కుదిరే పనేనా అనేది చూడాల్సింది. మోడీ 3.0 గత 10 ఏళ్ల పాలనతో పోలిస్తే పూర్తిగా విరుద్ధంగా ఉండకపోయినా కొద్దిగా డైరెక్షన్ మారుతుందనే చర్చ జరుగుతోంది.
బండి ఏ గేర్లో వెళ్లినా రహదారిపైనే వెళ్తుంది, గమ్యాన్ని చేరుతుందని బీజేపీ అంటోంది. మరి ఏం జరుగుతుంది అనేది రాబోయే రోజులే చెప్తాయి. అనుకున్న అజెండా అమలు, కేబినెట్ అప్రూవల్, పార్లమెంట్లో ఫ్లోర్ కోఆర్డినేషన్, ఇలా ప్రతి విషయంలోనూ కొత్త కసరత్తు అయితే చేయాల్సిందే. అలాగని ఎక్కడికక్కడ సర్కారుకు బ్రేకులు పడే అవకాశం అయితే ఉండకపోవచ్చని అంటున్నారు. మోడీ ఎప్పటికప్పుడు కొత్త లక్ష్యాలు నిర్దేశించుకుంటారు. ఇప్పటికే ఉన్న లక్ష్యాలు ఎంత వేగంగా సాధిస్తారు అనేది కీలకం కానుంది. ఇప్పటిదాకా మోడీ ఏం చేసినా చెల్లింది. ఎలాగో బీజేపీకి సొంత మెజారిటీ ఉంది, మనం కాదన్నా ఆగదు అనే ఉద్దేశంతో పార్టీలు మిన్నకున్నాయనే విశ్లేషణలున్నాయి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి మోడీ లక్ష్యాలు సాధించడానికి మధ్య మార్గాన్ని అనుసరిస్తారని భావిస్తున్నారు. వికసిత్ భారత్ 2047 లక్ష్యానికి మిత్రుల మద్దతు ఉంది కాబట్టి ఈ లక్ష్యాలను దానితో అనుసంధానం చేస్తే పని తేలికవుతుందని బీజేపీ అనుకుంటోంది. ద్రవ్యోల్బణాన్ని అదుపులో ఉంచడం, స్టాక్ మార్కెట్కు ఊతమివ్వడం, ఉద్యోగాల కల్పన విషయంలో మోడీకి కొన్ని లక్ష్యాలున్నాయి. ఈ విషయంలో మిత్రులు ఎలాంటి వైఖరి తీసుకుంటారు అనేది చూడాలి. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ విషయంలో మోడీకి కొన్ని ఆలోచనలున్నాయి. మరి మిత్రులేమంటారు? ఇప్పుడేమైనా కొత్త వైఖరి తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుందా లేదా అనేది చూడాలి. సరిహద్దుల్లో భారీగా మౌలిక సదుపాయాల కల్పన వేగం పుంజుకుంటుందా లేదా అనేది కూడా ఆసక్తికరమే. ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు నిధుల విడుదల విషయంలో మిత్రులు చేసే సూచనలు, మోడీ వైఖరిలో మార్పులు ఏమై ఉంటాయా అనేది చూడాలి. సైన్స్, స్పేస్ రంగాల్లో కూడా మోడీ కొన్ని లక్ష్యాలు పెట్టుకున్నారు. ఇప్పుడు సంకీర్ణ సర్కార్లో ఆ లక్ష్యాలు ఏమవుతాయి అనేది చూడాలి. రాజకీయ లక్ష్యాల విషయంలో పట్టువిడుపులు ఉంటాయని భావిస్తున్నారు. ఎన్డీఏ సర్కార్కు మిత్రులు అవసరం, మిత్రులకు కూడా ఎన్డీఏ అవసరం ఉందని బీజేపీ చెప్తోంది. ఎన్డీఏలో మిత్రులను అగౌరవపరిచే సంస్కృతి ఎప్పుడూ లేదని, ఈ సంగతి మిత్రులకు తెలుసని చెప్తోంది. మోడీ నేతృత్వంలో వికసిత భారత్ సాధ్యమనే ఉద్దేశంతోనే మిత్రపక్షాలు ఎన్డీఏలో చేరాయని, అలాంటప్పుడు ఆయన లక్ష్యాలకు ఎందుకు విభేదిస్తారని ప్రశ్నిస్తోంది. ఇప్పటికిప్పుడు మోడీ లక్ష్యాలతో మిత్రులు ఏకీభవిస్తారా లేదా అనేది చెప్పడం కష్టం. ఒకసారి కేంద్రంతో పాటు రాష్ట్రాల్లోనూ ప్రభుత్వాలు ఏర్పాటయ్యాక జరిగే పరిణామాల్ని బట్టి నిర్ణయాలు ఉంటాయని చెప్తున్నారు. రాజకీయ పరిణామాలకు అనుగుణంగా ఎన్డీఏలో సంప్రదింపులుంటాయని, వాటిని బట్టే కీలక నిర్ణయాలు ఉండొచ్చని అంచనా. ఏ కూటమిలో అయినా ఇలాగే ఉంటుంది. ఎన్డీఏ విషయంలోనూ అందుకు భిన్నంగా జరిగే అవకాశం లేదు. పైగా కూటమిలో ప్రధాన పార్టీ బీజేపీకి మంచి సంఖ్యలోనే సీట్లున్నాయి. మ్యాజిక్ ఫిగర్కు కేవలం 30 మాత్రమే తక్కువ. అందుకే మిత్రులు మరీ గొంతెమ్మ కోరికలు కోరే అవకాశం ఉండకపోవచ్చనే చర్చ జరుగుతోంది. సాధారణ కోరికలు తీర్చడానికి ఎవరికైనా ఏం అభ్యంతరం ఉంటుంది అని బీజేపీ అడుగుతోంది. అసలు మిత్రుల అవసరాలపై తమకు పూర్తి అవగాహన ఉందని, సాధ్యమైనంత వరకు తీర్చడానికే ప్రయత్నిస్తామని చెప్తోంది. మొత్తం మీద సంకీర్ణ సర్కారు ఉభయ కుశలోపరి అనే విధంగా మనుగడ సాగిస్తుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అటు బీజేపీ ఇటు మిత్రపక్షాలు అంశాలపై ఆరోగ్యకరమైన చర్చకే పరిమితమవుతాయని, ఎవరూ తెగేదాకా లాగబోరని అంటున్నారు. మొత్తం మీద మోడీకి తన లక్ష్యాలు సాధించడంలో సంకీర్ణ సర్కారైనా అడ్డంకులు ఉండకపోవచ్చని అంచనా. మహా అయితే లక్ష్య సాధనకు కాస్త సమయం మాత్రమే పడుతుందని అంటున్నారు.